మీ Abhiruchi.
Cauliflower పికిల్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. కాలీఫ్లవర్ పికిల్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: తరిగిన కాలీఫ్లవర్ రెండు కప్పులు, కారం అరకప్పు, ఉప్పు అరకప్పు, ఆవపిండి పావు కప్పు, నూనె ఒక కప్పు, నిమ్మరసం రెండు టీ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు.
సో ఇక్కడ కాలీఫ్లవర్ ఫ్లారెట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి.
ఓకే ఓకే, ఇంత ముక్కలు అయితే సరిపోతుందా?
అవునండి,
చిన్న చిన్న ముక్కలుగా. ఓకే, పువ్వు అంటారు కదా దీన్ని.
అవునండి.
సో ఇంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది బిఫోర్గా.
సో ముందుగా నూనె వేడి చేసుకుని,
ఓకే, అంటే దీనికి పోపు పెట్టుకోవాలా అండి?
లేదండి ముందుగా మనం ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముందు వేయించుకుంటామండి.
ఓకే, సో ఎందుకని ఇలా వేయించుకోవాలండి మనం?
దాంట్లో తేమ ఎక్కువగా ఉంటుంది కదా, సో అలా ఉంటే మనకు త్వర త్వరగా పాడే ఛాన్స్ ఉంది.
ఓకే ఓకే, సో పాడవకుండా ఉండాలి అంటే మనం డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి.
ఓకే, ఆయిల్ కాగింది కదా. రాజుగారు, మనం కూరగాయలతో ఏమైనా పచ్చళ్ళు ఇలా పెట్టుకోవాలంటే ఫస్ట్ వాటిని డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి.
అంటే నిల్వ పచ్చళ్ళు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఓకే, అంటే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా అన్ని రకాల పికిల్స్ ట్రై చేస్తున్నారు కదా అందరూ.
అవునండి.
సో క్యారెట్తో,
సో వెజిటేబుల్స్ మ్యాక్సిమం చాలా రకాల వెజిటేబుల్స్ ట్రై చేస్తున్నాం.
అవును.
ఓకే అండి, కొంచెం లైట్గా కలర్ కూడా మారింది కదా. సో ఇక్కడ స్టవ్ ఆపేసేసి ఇది కాస్త చల్లారాలండి మనకు, అంటే గోరువెచ్చగా రావాలి.
ఓకే, గోరువెచ్చగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మనం చేయాలి.
అవునండి,
ఓకే రాజుగారు, మరి చల్లారడానికి టైం పడుతుంది కదా, మరి ఈలోగా చిట్కా చూసేద్దామా?
తప్పకుండా అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. డ్రై స్కిన్తో బాధపడేవారు రోజు స్నానానికి ముందు రోజ్ వాటర్, నిమ్మరసం, ఆలివ్ ఆయిల్, ఇంకా ఎగ్ వైట్ ఈ నాలుగింటిని సమపాలలో మిక్స్ చేసుకొని దీంతో బాడీకి మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తే డ్రై స్కిన్ మృదువుగా మారిపోతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, చల్లారిపోయిందా?
చల్లారిందండి.
ఓకే,
సో దీంట్లో కారపొడి,
అంటే ఈ నూనెలోనే మనం కారం వేసేసుకోవాలి.
అవునండి, అన్నీ దీంట్లోనే కలిపేసుకుంటున్నాం.
ఓకే ఓకే, ఉప్పు. సో పచ్చళ్ళు పెట్టుకోవడం అంటే వాటి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువగానే ఉంటాయి పదార్థాలు, కాకపోతే వాటి క్వాంటిటీస్ చాలా జాగ్రత్తగా తెలుసుకొని వేసుకోవాలి కదండి.
అవునండి. సో ఇక్కడ కారం అరకప్పు, ఉప్పు అరకప్పు, ఆవపిండి పావు కప్పు తీసుకుంటున్నాం.
సో కరెక్ట్గా పడితేనే దాని టేస్ట్ ఉంటుంది. ఓకే, పావు కప్
ఓకే, ఒకసారి బాగా కలిపేసండి.
బాగా కలిపారా? సో ఈ ఉప్పు కారం ఈ నూనెలో ఇలా బాగా మిక్స్ అవుతుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీస్ వేసుకుంటాం కాబట్టి ఇదే మనకి గుజ్జులాగా ఉంటుంది కదా.
అవునండి.
సో దీంట్లో కొద్దిగా మనం పులుపు కొరకు నిమ్మరసం అండి.
నిమ్మరసమా?
అవును,
మరి నిమ్మరసం వేసుకుంటే పాడవకుండా ఉంటుందండి?
పాడవకుండా ఉంటుందండి.
అవునా?
సో ఇది అంటే మనం వాటర్ పడితే మనకు కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే, సో నిమ్మరసం కూడా యాడ్ చేసుకున్నాం.
యాడ్ చేసుకున్నాం.
నెక్స్ట్
చివరిగా పోపు పెట్టేసుకోవాలి.
దీనికి పోపు పెట్టుకోవాలా?
అంటే కొద్దిమంది చాయిస్ ఉంటుందండి, కొద్దిమంది.
ఓకే, ఇలా అయినా వదిలేయచ్చు, లేకపోతే పోపు అయినా పెట్టుకోవచ్చు.
అవునండి. ఓకే, ఇది అటు పెడతారా? ఓకే, పోపు గారు
అంటే పోపు పెట్టుకుంటే కొంచెం తక్కువ రోజులు నిల్వ ఉండాలా, అలా ఏమైనా ఉంటుందా?
లేదండి, same ఉంటుందండి.
Same three to four months వరకు ఉంటుంది, కాకపోతే దీనికి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది.
ఎస్, కొద్దిగా నూనె, దీంట్లో ఎండుమిరపకాయలు,
ఓకే
అలాగే జీలకర్ర,
ఓకే,
ఆవాలు.
ఆవాలు, పోపు దినుసులు అన్నీ అవసరం లేదు, జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి.
అవునండి. సో పికిల్ రెడీ అయిపోయిందండి.
రెడీ. సో చూసారు కదండి, చాలా సింపుల్గా మనం కాలీఫ్లవర్తో పికిల్ తయారు చేసుకోవచ్చు.
ఓకే అండి, ఇది మనం నిల్వ పెట్టుకునేప్పుడు మొత్తం ఒకే దాంట్లో వేసేసుకుని మనం అలా నిల్వ పెట్టేసుకోవచ్చు.
ఓకే, నిలవ పెట్టేసుకోవచ్చు.
Okay, cauliflower pickle ready.
Ready. Okay Soundarya గారు, మరి కాలీఫ్లవర్తో ఏదైనా ఒక మంచి డిష్ తయారు చేసి చూపించమని అడిగారు కదా, మరి Cauliflower Pickle ఇక్కడ రెడీగా ఉంది.
మీ Abhiruchi.